పరతంత్రుడు కాక స్వతంత్రుడు అయితే దుఃఖ ఫలాలను అనుభవించాల్సిన అవసరం ఏముంది? చూడండి ఎటువంటి క్వశ్చన్ వేశాడు. నువ్వు ఎప్పుడు ఎవడో ఒకడి మీద ఆధారపడి బతికేవాడి కాకపోతే, నువ్వు నిజంగా స్వతంత్రం ఉన్నవాడైతే నీ అంతటి నువ్వు బతకచ్చు కదా, ఇంకోటి గురించి ఎందుకు వర్రీ అవుతావు? గురుగారు నాకు అది చెప్పలేదు, నేను అనుకున్నది అవ్వలేదు, మా ఆవిడ నా మాట వినలేదు, ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి? నువ్వు వాళ్ళ మీద ఆధారపడ్డావు, అందుకని భార్య నీ మాట వినలేదని కోపం వస్తుంది. నువ్వు పరతంత్రుడివి. పొద్దున్న లేచి ఆవిడ కాఫీ ఇస్తేనే మన గతి, ఆ కాడికి దాని మీద ఎక్కడం దేనికి? అర్థమైందా నాన్న? ఎవరిని నిందించట్లేదురా తండ్రులారా, మీకు ఉదాహరణ చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నా అంతవరకు. అర్థమైందా? అది కాబట్టి మనం స్వతంత్రులం కాదు. నిజానికి నువ్వు స్వతంత్రుడివి. ఎప్పుడు నీ యొక్క మూలం ఎప్పుడు తెలుసుకున్నావో అప్పుడు నువ్వు స్వతంత్రుడివి. ఆ జ్ఞానం కలిగే వరకు మనం పరతంత్రులుగా ఉంటున్నాం. అర్థమవుతుందా? ఓకే. ఈ మతాన్ని అనుసరిస్తే జీవుడికి ముక్తి లేదు. అంటే నేను ఎప్పుడూ పరతంత్రుణ్ణి, నేను నాకు వలన జరిగిందో అని అనుకుంటే నీకేనాటికి ముక్తి లేదు. అనగా ముక్తి అంటే బంధంలోంచి విడిపడడం, జీవన్ముక్తుడు అంటారు. అనగా ఏమిటి? జీవించి ఉండగానే ముక్తిని పొందినవాడు. అంటే శరీరంతో బంధం ఏమి లేకుండా తను పరమాత్మ స్వరూపం అనే ధ్యాసలో దానిలోనే రమిస్తూ ఉండేవాడు జీవన్ముక్తుడు. అంతవరకు కూడా మనం పరాన్న భుక్కులం, ముక్తి లేనటువంటి వాళ్ళం. స్వతంత్రము లేదు, జీవుడికి ముక్తి లేదు, స్వాతంత్రం లేదు. ఎంతకాలం ఈ శరీరం నేను అనుకుంటున్నావో అంతకాలం నీకు ముక్తి లేదు, నీకు స్వతంత్రం అంతకన్నా లేదు. తర్వాత జీవుడు సహజంగానే పరతంత్రుడు వివసుడు అయితే స్వార్థం కానీ పరమార్థం కానీ ఏమీ అనుభవించలేడు. చూడండి ఇక్కడ, జీవుడు సహజంగానే పరతంత్రుడు వివశుడు అయితే స్వార్థం కానీ పరమార్థం కానీ ఏమీ అనుభవించలేడు. అంటే వీడు మామూలుగా కనుక పరతంత్రుడు వివసుడు కాని పక్షంలో అయితే కనుక నీ స్వార్థం అనే మాట రావడానికి వీలు లేదు కదా. ఇది నాది నీది అని చెప్పని అనేది ఇచ్చిందేదో పుచ్చుకోవాలి, మామూలుగా కూర్చోవాలి. లేదు స్వతంత్రుడు అనుకుంటావా, పరమార్థం ఉందని అనుకుంటావా, అది అటువైపుకి చేయలేవు. కాబట్టి ఇక్కడ ఏమిటంటున్నాడు, జీవుడు సహజంగానే పరతంత్రుడు వివశుడు అయితే, నువ్వు నిజంగా అది అయ్యి ఉంటే నీకు స్వార్థం అనేది ఉండటానికి వీల్లేదు. రెండోది పరమార్థం కానీ ఏమీ అనుభవించలేవు. అంటే ఇటు ప్రపంచంలోనూ సుఖాన్ని అనుభవించలేవు, పరమార్థం వైపు నువ్వు ఆలోచించలేని పరిస్థితి వస్తుంది. అప్పుడు రెండిటికి వంచితుడైపోతాడు. అంటే ఏమిటి, నా ఘాట్కా నా ఘాస్కా మనం చెప్తాం మామూలుగా. సో అటు కాదు ఇటు కాదు, రెంటికి చెందిన రేవడలాగా అయిపోతావు నువ్వు. కాబట్టి దేన్నో ఒకదాన్ని పట్టుకో. నువ్వు పరతంత్రుడు అనుకుంటావా, ప్రపంచంలోనే ఉండు, ఆశ్రమాలకి దేవుడి గురించి ఆలోచించద్దు, రావద్దు.
సంపాదించుకో, నీ ఇష్టం వచ్చిన సంపాదించుకో. తర్వాత జన్మ ఏమవుతుందో అప్పుడు ఆలోచన చేద్దాం. ఎవడో చూస్తాడు, నువ్వు చూడవు కదా, ఈ శరీరంతో చూడలేవు. సూక్ష్మ శరీరం ఉంటుంది కానీ అది దానిది నీకు చెప్పడానికి దాని దగ్గర ఏం లేదు, ఈ దేహం వదిలేసిన తర్వాత కదా. అర్థమైందా? అందువలన నువ్వు బతుకుతూ ఉండు. లేదు పరమాత్మ ఉన్నాడు దానికి వెళ్దాం అనుకున్నావా, అప్పుడు ఆయన మీద ఆధారపడు. అప్పుడు పడితే ఏమవుతుంది, ఈ జగత్తుకు సంబంధించిన విషయాల పట్ల నీకు స్వతంత్రత వస్తుంది. ఇవి కావు నేను అది అని ఎప్పుడైతే అనుకున్నావో స్వతంత్రత. లేదు ప్రకృతి మీద ఆధారపడుతున్నావా, భార్య కావాలి, పిల్లలు కావాలి, ఆస్తులు కావాలి, ఇవి కావాలి, అన్నీ కావాలి. తెల్లారులేస్తే కాఫీ కావాలి, మధ్యాహ్నం టిఫిన్ కావాలి, భోజనం కావాలి, అన్నీ కావాలి. ఇవి ఏ సమయానికి వనకూర పడినా మనం డీలా పడిపోతాం. స్వతంత్రుడు అంటే ఏమిటి? ఎస్, దొరికితే తింటా, లేకపోతే లేదు. దొరికితే తింటా అమ్మ అంటే మామూలుగా మనకి దీన్ని చెప్తారు, కొండ చిలువ పాము అని చెప్తారు. అది ఎన్ని రోజులు అజగరం అంటారు దాన్ని. అది ఎన్ని రోజులైనా ఆహారం దొరకకపోతే అలా కడుపులో పెట్టుకుని పడుకుంటుంది. పడుకున్న రోజు శుభ్రంగా తినేస్తుంది, మళ్ళీ పడుకుంటుంది. ఆహారం దొరకలేదు వాళ్ళని పులుల్లాగా జింకల్లాగా పరిగెత్తుకెళ్ళిపోయి వేటాడి ఏదో తెచ్చుకోవడానికి దానికి ఏం ప్రయత్నం చేయదు, కదలకుండా ఉన్న చోటనే ఉంటుంది. సో ఇదనమాట. కాబట్టి ఏమీ అనుభవించలేవు. అప్పుడు రెండింటికి చెంది వంచితలేవు. అంటే నువ్వు ప్రపంచంలోనూ అనుభవించలేవు, పరమార్థంలోనూ ఏమీ చేయలేవు, ఎటు కాకుండా అయిపోతావు. అప్పుడు ఏమవుతుంది? చుక్కాని లేని పడవలాగా, చుక్కానంటే తెలుసా, పడవకి ఒక తెర కడతారు, దాని కింద తిప్పేటువంటి చుక్కానని ఒకటి ఉంటుంది. తెరచాపు ఉంటే గాలివాటుగా పెడుతుంది, కానీ పడవ డైరెక్షన్ మార్చుకోవాలంటే కింద చుక్కాని తిప్పాలి. ఆ చుక్కాని తిప్పేవాడు లేకపోతే నీ బతుకు బస్ స్టాండింగే. అందుకోసమే ఒక సినిమా పాటలో చెప్తారు, బ్రహ్మపట్నం పోదమంటే దారి తెలియదు అన్నయ్య, సూటిగా చుక్కాని పట్టి నవనడపవే చెల్లెలా. చుక్కాని సూటిగా ఇప్పుడు నీ యొక్క దీన్ని సూటిగా పైకి, అప్పుడు నువ్వు అక్కడ చేరేది. అర్థమైందా నాన్న? దేంట్లోకి వెళ్ళినా ఇదేరా రహస్యం తండ్రి. Okay right.